Bharatiya Janata party Chigurumamidi మండల అధ్యక్షులు పాయిడిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మూడవ రోజు చిగురుమామిడి మండలంలోని నవాబ్పేట గ్రామంలో ఇంటింటికి బీజేపీ నినాదంతో ప్రతి ఇంటికి అభివృద్ధి పనులు, మోదీ గారు చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ బండి సంజయ్ గారికి ఓటేయాలని అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి మరియు బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సంపత్ పాల్గొని మాట్లాడుతూ సిఆర్ఐఎఫ్ నిధుల ద్వారా ఇందుర్తి నుంచి సుందరగిరి వరకు, ఇందుర్తి నుంచి నవాబ్పేట, కొండాపూర్ మీదుగా హుస్నాబాద్ వరకు 39 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో చిగురుమామిడి మండలానికి సీసీ రోడ్లకు గాను సుమారుగా 2 కోట్ల రూపాయల నిధులను ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల దగ్గరికి వెళ్తే మా గ్రామంలో అభివృద్ధికి మరియు మాకు రోడ్లు మంజూరు చేసిన సంజయ్కే మా ఓటుని చెప్పడం జరుగుతుంది. ఈ ఆదరణ చూసి ఓర్వలేక ఓ పక్క కాంగ్రెస్ నాయకులు, మరో పక్క ఇతర పార్టీ నాయకులు అవాస్తవాలు మాట్లాడి ప్రజలను అయోమయానికి గురి చేయాలని చూస్తున్నారు. ఈ తరుణంలో మేము ఓటు అభ్యర్థించడానికి ప్రజల దగ్గరికి వెళ్తే వారు చెప్పే సమాధానం బీజేపీ పట్ల ఎవరైతే అవాస్తవాలు మాట్లాడుతున్నారో తగిన సమయంలో ఓట్ల ద్వారా మేమే వారికి బుద్ధి చెప్తామని చెప్పడం చాలా సంతోషమని రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కార్యదర్శి బుర్రా శ్రీనివాస్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు గుల్ల కిష్టయ్య, బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి గుల్ల సాయికృష్ణ, బూత్ అధ్యక్షులు గుల్ల రాజు, ఎన్ఎం సంతోష్, గుల్ల వెంకటస్వామి, ఈనుగుల సంపత్ రెడ్డి, గుల్ల సంతోష్, బుర్రా రాము, కుంభం నవీన్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి.